మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరెస్ట్ అయిన నిషి ఇక స్టేషన్లో కూర్చొని ఉంటుంది. అక్కడే కూర్చొని ఉంటే అప్పుడే అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్, నిన్ను కాపాడటానికి ఆ దేవుడు కూడా రాడు, అసలు నిన్ను ఎవరు కూడా కాపాడి తీసుకెళ్ళలేరు అని ఇక చెప్తూ ఉంటే అప్పుడే కేదార్, ధాత్రి, యువరాజ్ అక్కడికి వస్తారు. దీనికి దేవుడి వరకు ఎందుకులేండి ఇన్స్పెక్టర్ గారు, మేం వచ్చాం కదా అని కేదార్ ఆ పేపర్ ఇవ్వు అని ధాత్రి అంటుంది. వెంటనే కేదార్ అయితే బెయిల్ పేపర్స్ని ఇన్స్పెక్టర్ చేతిలో పెడతాడు. నిషికి మేము బెయిల్ పేపర్స్ తీసుకొచ్చాము, నిషిని మర్యాదగా వదిలేయండి అని యువరాజ్ వార్నింగ్ ఇస్తుంటాడు. ఆ బెయిల్ పేపర్స్ని చూసిన ఇన్స్పెక్టర్ అయితే ఇక షాక్ అయ్యి వాటిని చూస్తూ ఉంటాడు. ఏంటి మీరు ఇప్పుడు నిషిని తీసుకువెళ్ళిపోవచ్చని అనుకుంటున్నారా? ఇప్పుడు మీరు తీసుకెళ్ళినా కూడా ఇరవై నాలుగు గంటల్లో ఈవిడ ఏ తప్పు చేయలేదని నిరూపించకపోతే ఈవిడికి శిక్ష పడుతుంది అని ఇన్స్పెక్టర్ ఇక వాళ్ళకి వార్నింగ్ ఇస్తాడు. ఏ తప్పు చేయలేదని మీరు ఆధారాలు చూపించకపోతే మేము చూపించిన ఆధారాల పరంగా ఈవిడికి శిక్ష పడుతుంది, మీరు అస్సలు తప్పించుకోలేరు అని ఇన్స్పెక్టర్ అంటాడు. ఆల్ the best inspector గారు, ఎందుకంటే మేము వెళ్ళిన తర్వాత ఎలాగూ ఇంద్రానికి ఫోన్ చేస్తావు కదా, మీరిద్దరూ సాక్ష్యాల కోసం కుమ్మక్కవుతారని నాకు తెలుసు, అందుకే నేను మీకు ఆల్ the best చెప్తున్నాను. ఇప్పుడు నిషిని ఇంత ఇబ్బంది పెట్టిన ఆ ఇంద్రాణి కోసం ఒక మంచి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం కోసం నేను ప్లాన్ చేస్తున్నాను. తీసుకోవటానికి ఆ ఇంద్రాన్ని రెడీగా ఉండమని చెప్పండి. నిషిని మాత్రం మేము ఖచ్చితంగా కాపాడుకుంటాం, శిక్ష పడకుండా కూడా చేసుకుంటాం అని ధాత్రి ఇక పోలీస్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.